తల్లి కోసం దగ్గరికి ఇలా అమ్మా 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 అంటూ వచ్చాట. వెంటనే అమ్మ నాన్నగారు పేరేమిట్రా అందుట. దాని మీద పద్యం రాస్తున్నాడు చిత్రంగా. బాలరాముడు ఎలా మాట్లాడాడు. రాముడు దగ్గరికి వస్తుంటే మనం అడుగుతాం కదా, నీ పేరేంట్రా అందుట. లాములు అన్నట్టు. సరిగ్గా పిల్లలు అలాగే మాట్లాడతారు, అదే భాష వాడాడు విశ్వనాథ్. రాముడు అనడం రాదండి అప్పటికి, ఎందుకంటే ఇంక చిన్న వయస్సు, బాలరాముడు కదా, పేరు చెప్పాలని అనిపిస్తుంది. అందరూ అంటుంటే విన్నారుగా రాముడు రాముడు అంటే, అందుకని నీ పేరేమిట్రా అంటే లాములు అన్నట్టు. రాముడు అనుకుంటా రాక బదులు లా పలుకుతారు, లాములు లాములు అన్నట్టు. అప్పుడు తండ్రి పేరెవరయ్యా, మీ నాన్నగారు పేరు ఏమిటంటే దశరథ మహారాజు అనాలి కదా, అంత పొడుగు అనలేక దాచాతమాలాలు అన్నట్ట. అంటే ఆ పరివార జనం పిలుస్తూ ఉంటే విన్నాడు, అది తాను పలకగలిగిన విధంగా పలికాడు. దేవుడు కదా అని దేవుళ్ళ మాట్లాడక్కల్లా, బాలరాముడు బాలరాముడిలాగే ఉంటాడు, తెలుగు రాముడిలాగే ఉంటాడు, మన పిల్లాడిలాగే ఉంటాడు. అందుకే నీ పేరు ఏమిటంటే లాములు అన్నట్ట. ఆ ముద్దు ముద్దు పలుకు కదా అలాగే అనుకున్నాడు. మీ నాన్నగారి పేరు ఏమిటంటే దాచాతమాలాలు అన్నట్ట. దశరథ మహారాజు అనడం నోరు తెరక్క దాచాతమాలాలు అన్నట్ట. అప్పుడు ఆవిడకి సంతోషమై నా పేరు కూడా చెబుతాడు కదా, అవులే నా పేరనా, మరి నా పేరు ఏమిట్రా అంటే ఆ అమ్మగాలు అన్నట్ట. పరమ రహస్యం అండి ఇది. అదేమిటండి, తన పేరు చెప్పాడా? రాముడు అనకపోతే లాములు అన్నాడు కదా, దశరథ మహారాజు అనకపోయినా దాచాతమాలాలు అన్నాడు కదా, పోనీ కౌసల్య అనడం రాకపోతే కౌచల కౌచల అనొచ్చు కదా, అనలేదు, ఆ అమ్మగాలు అన్నట్టు. ఎందుకంటే అది రాజమందిరం, రాజమందిరంలో మహారాణిని ఎవరూ పేరు పెట్టి పిలవరు, అది రహస్యం, అది రహస్యం. తల్లిని పేరు పెట్టి పిలుస్తుండగా ఎప్పుడూ వినలేదు. విచిత్రం ఏంటంటే రాజమందిరాల్లో పూర్వం రాజులు కూడా భార్యని రాణిగారు అనేవారు, పేరు పెట్టి పిలిచేవారు కాదు, పేరు పెట్టి పిలిచేవారు కాదు, రాణిగారు అనేవారు. అందుకని అవేవో విన్నాడు తప్పితే అమ్మగారు అమ్మగారు అని నౌకర్లందరూ అనడం విన్నాడు కానీ అమ్మ పేరు వినలా. అందుకని నా పేరు ఏమిటని అమ్మగారు అన్నట్టు. అంటే పాపం కౌసల్య కనిపించి అందరి పేరు చెప్పాడు, నా పేరెవరు చెప్పలేదు వీడికి. వెంటనే ఈవిడ ఓలిం తల్లి కౌసల్య తండ్రి నాగా, లేదురా నా పేరు కౌసల్యరా, తప్పు పలికినా పర్వాలేదు, అదేదో పలకరా బాలరాముడు, నువ్వు పలికితే నాకు ఆనందంగా ఉంటుంది. కౌసల్య కౌసల్య అంటే పాపం తల్లి చెబుతుంది కదా అందామని కౌ కౌ కౌస్ అని ఏడవడం మొదలెట్టాడు. కనులన్ నీరువెట్ట అనబోయి రాక కనులన్ నీరువెట్ట. నేను చిన్నపిల్లాడిని, నాకు అన్ని గుణింతాలు కూడా నేర్పిస్తున్నారు, అప్పుడే ఎలా వచ్చేస్తాయి వాడిని. కౌ కౌ అని గుడ్ల నీరు పెడితే ఆ తల్లి ప్రేమ చూడండి. వెంటనే ఆవిడ దగ్గరికి తీసుకుని కౌసల్యనౌ కానే కానులే అమ్మనే అని ప్రభున్ కౌసల్యముద్దాడెడిన్.
వద్దులేరా దిక్కుమాలిన పదం, నువ్వు పలకలేని పదం నాకెందుకురా పని లేక, ఆ పేరు తీసిపారాయి. అమ్మ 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 చాలమ్మా, ఇంకేమక్కల అమ్మనేరా అదే మాట్లాడా అంటే నువ్వు ఈ పేరు పలకడానికి కష్టపడ్డం కూడా నాకు ఇష్టం లేదు అని ఆ రోజుల్లో తల్లి ఆలోచించిందమ్మా. ఈ రోజుల్లో తల్లులు తండ్రులు ఎలా ఆలోచించాలో నిర్ణయించుకోండి. తానో లాములు తండ్రి పేరెవరయా దాచాతమాలాలు అవులే నా పేరన అమ్మగాలు అనగా ఓలిందల్లి కౌశల్య తండ్రి నాగా అనబోయి రాక కనులన్ నీర్వెట్ట, అనబోయి రాక కనులన్ నీర్వెట్ట కౌశల్యనవు కానే కానులే అమ్మనే, కౌశల్యనవు కానే కానులే అమ్మనే అని ప్రభున్ కౌశల్యముద్దాడెడిన్.